చంద్రకళ చాలా సంతోషంగా విరాట్ దగ్గరికి వచ్చి చాలా thanks శ్రీవారు, మీ వలనే ఇంత పెద్ద గండం నుండి బయటపడ్డాం కదా అని చెప్పేసి అయితే చాలా సంతోషంగా చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విరాట్ మాత్రం చాలా కోపంగా చంద్రకళ వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న చంద్రకళ మాత్రం ఈ దొంగ వలన నా మీద మీకు ఎంత ప్రేమ ఉందో ఈరోజే తెలిసింది శ్రీవారు, మీ ప్రేమ చూస్తూ నేను ఎంత మురిసిపోయానో తెలుసా అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విరాట్ అయితే చాలా కోపంగా నించొని, ఏంటి నీకు చాలా సంతోషంగానే ఉంది కానీ నీ వలన కదా మాటలు పడింది మా అమ్మ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న చంద్రకళ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏం మాట్లాడుతున్నావు బావా నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ మాత్రం అవును నీ వలన మా అమ్మ ఎన్ని మాటలు పడింది ఆ నగల వలన అని చెప్పేసి అయితే అంటూ చాలా కోప్పడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న చంద్రకళ అయితే అత్తయ్యకు అవమానం జరిగితే నాకు అవమానం జరిగినట్లుగానే కదా బావా, ఎందుకు నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ మాత్రం అవును నీ వలన మా అమ్మ రోజు ఏదో ఒక ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది, నిన్ను ఎప్పుడు నేను పెళ్లి చేసుకున్నానో అప్పటి నుండి ఇంట్లో ఏదో ఒక బాధలు ఏవో ఒక కష్టాలు వస్తున్నాయని చెప్పేసి అయితే అంటూ అక్కడ ఉన్న చంద్రకళను బాధ పెట్టే మాటలు అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంద్రకళ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ మాత్రం ఎప్పుడు నువ్వు మా ఇంట్లోకి అడుగు పెట్టావో అప్పటి నుండి అన్నీ ఏవో ఒక ప్రాబ్లమ్స్ వస్తూనే ఉన్నాయి తెలుసా అని చెప్పేసి అయితే అంటూ అక్కడ ఉన్న చంద్రకళని ఏడిపిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న చంద్రకళ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. నువ్వు ఇక నుండి మర్యాదగా ఉంటే సరే సరే, నీ వల్లనే ఇక నుండి ఏవైనా ప్రాబ్లమ్స్ వచ్చాయి అంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న చంద్రకళ అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ మాత్రం తనకి చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.